హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam.
Khammam.
ఎలా ఉన్నారు మృదులా గారు?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుంటారు అనుకున్నాను. మరి మా Mukunda జ్యువెలర్స్కి ఎందుకు రావాలి ఇక్కడికి చెప్పండి మీరు?
మన దగ్గర తరుగు చాలా తక్కువ సార్, 2 నుంచి 12% మాత్రమే.
ఎంత? ఎస్, అలాగే మేకింగ్ ఛార్జెస్, అలాగే మంచి స్కీమ్స్ కూడా ఉన్నట్టున్నాయి మన దగ్గర.
కంప్లీట్గా జీరో సార్. ఉన్నాయి సార్, స్కీమ్స్ ఉన్నాయి.
సో దానివల్ల లాభం ఏంటి?
తరుగు మజూరి ఏమీ ఉండదు సార్.
ఎస్, సో ఇలాంటి స్కీమ్స్ మన దగ్గర చాలా ఉన్నాయండి. వెంటనే మా షోరూమ్స్కి అయితే విజిట్ చేయండి. మా Mukunda జ్యువెలర్స్ వచ్చేసి Hyderabad లో Kukatpally, కొత్తపేట, సోమాజిగూడ అండ్ khammam Wyra రోడ్లో ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించబోయే ఐటమ్స్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా క్లిప్ని పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు స్కీమ్లో జాయిన్ అవ్వాలనుకుంటే మేము ఇచ్చిన ఫోన్ నెంబర్కి కాల్ చేసి క్లియర్గా డీటెయిల్స్ కనుక్కొని స్కీమ్లో కూడా జాయిన్ అవ్వచ్చు. 22 క్యారెట్స్ 916 హాల్ మార్క్ గల ఈ చక్కటి హారాలు ఇప్పుడు మీకు చూపించబోతున్నాము. నెట్ వెయిట్ కూడా చెప్తున్నాను అండి. ఇది వచ్చేసి మనకి 37 గ్రామ్స్ నుంచి 54, 55 వరకు ఉన్నాయన్నమాట. సో దగ్గరకు వచ్చి చూసేయండి. మీకు నచ్చిన ఐటమ్ ఏంటో స్క్రీన్ షాట్ కూడా తీసి మాకు వాట్సాప్లో పంపించి ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోండి. సో చూపించేద్దామా? ఎస్, ఫస్ట్ హారం గురించి చెప్పండి మృదుల గారు.
ఓకే సార్. ఈ హారం వచ్చేసరికి మనకి అమ్మవారితో వచ్చింది సార్. మిడిల్ సైడ్స్ కూడా పై లైన్ మొత్తం అమ్మవారు వచ్చింది.
ఓకే ఓకే
కిందంతా మనకి డిజైన్ వచ్చింది sir, leaf design type.
okay
Only పర్ల్స్తో hang అవుతూ వచ్చింది. చాలా లైట్ వెయిట్లో వచ్చింది సార్ మనకి యూ షేప్ హారము.
ఓకే,
వెయిట్ వచ్చేసరికి 40.5 గ్రామ్స్ వస్తుంది సార్.
40.5 అండి.
విత్ బ్యాక్ చైన్తో పాటుగా వస్తుంది సార్.
ఎస్, చూసారు ఎంత బాగుందో. నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి రామ్ పరివార్ హారం సార్. ఇది రామ్ పరివార్ పెండెంట్ వస్తుంది మనకి. సైడ్ కూడా స్ట్రైట్గా మనకి రామ్ పరివార్లు వచ్చేసి అక్కడక్కడ flowers and ruby emerald stones అనేది వచ్చాయి.
ఓకే,
చాలా లైట్ వెయిట్ హారము మనకి ఇది.
చాలా బాగుంది అసలు. ఎంత లైట్ వెయిట్ అంటే
విత్ బ్యాక్ చైన్తో పాటుగా మనకి 37.4 గ్రామ్స్ సార్.
37.4 అండి. చూసారా, హారము కనీసం మనకి 4-5 పెడితే కానీ రాదు. అలాంటిది మీకు అంత 37.4 గ్రామ్లోనే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దామండి.
నెక్స్ట్ హారం వచ్చేసరికి సార్ మనకి మిడిల్లో అమ్మవారు వచ్చారు.
ఓకే
డీప్ యాంటిక్ వస్తుంది మనకి ఇది.
ఓకే, ఇది వచ్చేసి
విత్ అమ్మవారు వితౌట్ బీడ్స్ వస్తుంది సార్ మనకి. ఓన్లీ గోల్డ్ అనేవి హ్యాంగ్ అవుతూ వస్తుంది.
ఓకే,
వెయిట్ వచ్చేసరికి 54 గ్రామ్స్ వస్తుంది సార్.
54 గ్రామ్స్ అండి. చూసారా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్, 54 గ్రామ్స్ అనమాట. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. So next
next వచ్చేసరికి సార్ మనకి కాసుల పేరు అనేది ఎప్పటికైనా Ever green వస్తుంది.
evergreen. Yes yes,
దానిలోనే మనకి లైట్ వెయిట్లో వచ్చింది సార్ ఇది.
ఓకే
కంప్లీట్గా పై లేయర్ మొత్తం మనకి అమ్మవారి రూపు వచ్చింది.
ఓకే
కింద మనకి కాసులు అమ్మవారు వచ్చింది.
ఓకే,
పైన పీకాక్స్తో డిజైన్ ఇచ్చారు సార్. విత్ బ్యాక్ చైన్తో పాటుగా 48.8 గ్రామ్స్ వస్తుంది సార్ ఇది.
అవును అవును,
8.
48.8 గ్రామ్స్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్. సో దూరం నుంచి ఒకసారి మీ స్క్రీన్ షాట్ అయితే తీసుకోవడం మర్చిపోవద్దు. ఫుల్గా తీసుకోండి స్క్రీన్ షాట్. చాలా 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 బాగుందండి. నాకు ఎంత బాగా నచ్చిందో అసలు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దామా? యా, నెక్స్ట్ ఐటమ్ చూసేద్దామండి.
Next.
Next వచ్చేసరికి మనకి వి షేప్లో వచ్చింది సార్ ఈ హారము.
ఓకే
మిడిల్లో పెండెంట్ అమ్మవారు వచ్చేసి చాలా ఎంబోజింగ్గా వచ్చింది.
ఓకే
బీడ్స్ కూడా మనకి పర్ల్స్తో వచ్చింది, కలర్ beads ఏమీ లేకుండా.
okay ఓకే
ఇంకా పైన వచ్చేసరికి మనకి పీకాక్స్ వచ్చింది, అక్కడక్కడ అమ్మవారు వచ్చింది, రూబీ స్టోన్ వచ్చింది, డిఫరెంట్గా ఫ్లవర్స్తో స్టోన్ వర్క్ వచ్చింది సార్.
ఓకే ఓకే.
వి షేప్లో వస్తుంది మనకి. విత్ బ్యాక్ చైన్తో పాటు వెయిట్ వచ్చేసరికి 42.3 గ్రామ్స్ వస్తుంది. 3 గ్రామ్స్.
42.3. చూసారా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, నాకైతే భలే నచ్చిందండి. So thank you so much. And next video చూసేద్దామండి. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి యూ షేప్ హారం సార్ ఇది.
ఓకే
పైనుంచి అమ్మవారు వస్తుంది, మిడిల్లో వచ్చేసరికి ఫ్లవర్ అమ్మవారు అలా ఆల్టర్నేట్గా వచ్చారు.
okay
మళ్ళీ కిందకు వచ్చేసరికి మనకి బయట యూ షేప్ అనేది విడ్త్ పెరుగుతూ వచ్చింది.
ఓకే
పీకాక్స్ వచ్చినాయి, మిడిల్లో వచ్చేసరికి అమ్మవారు చాలా ఎంబోజింగ్గా వచ్చింది. మనకి టెంపుల్ పాలిషింగ్తో వస్తుంది సార్ ఇదంతా.
ఓకే
గోల్డ్ బాల్స్ వచ్చాయి, వితౌట్ కలర్ బీడ్స్తో వచ్చింది.
ఓకే.
విత్ బ్యాక్ చైన్తో పాటు మనకి 46.5 గ్రామ్స్ వస్తుంది సార్.
46.5 గ్రామ్స్ అండి. సో ఇందులో ఐటమ్స్ అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయండి. చూసారు కదా, ఇవి ఇందులో మీకు ఏ ఐటమ్ నచ్చినా సరే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, లేదా మా షోరూమ్స్కి వచ్చి మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు అనమాట. ఇవి మాత్రం జస్ట్ మంచి కోసం చూపిస్తున్నాను, అంటే మంచిగా చూపిస్తున్నాను కొన్ని మాత్రం. ఇంకా బోల్డ్ అన్ని మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి అయితే మా షోరూమ్ని విజిట్ చేయండి. Thank you so much watching. నమస్తే.